నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పోలీసు శాఖకు వాహనాలు అందించడం అభినందనీయమని ఎస్పి సతీష్ కుమార్ తెలిపారు సో అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు పోలీస్ బాగా పనిచేయాలంటే శాంతి భద్రత బాగా నిర్వహించాలంటే వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకు ఎమర్జెన్సీ రెస్పాన్స్ కాల్ అంటే ఇప్పుడు నా గౌరవ సీఎం గారు ప్రివెంట్స్ అంటే ప్రజలకి ఎలాంటి ప్రివెంట్స్ వచ్చినా అది ఇమీడియట్గా స్పందించాలి అని ఒక కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్ దానికి మనం స్పందించాలంటే ఖచ్చితంగా వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఆ వెహికల్ ఈరోజు నేను నా ఎక్స్పీరియన్స్లో ఎనిమిది కొన్ని ఎక్స్పీరియన్స్ ఇది నాలు జిల్లా చేస్తున్నాను ఇక్కడ కూడా మన గది ఎమ్మెల్యే గారు ఎనిమిది వెహికల్ మనం గవర్నమెంట్ చేస్తూ పేరు పైన ఉన్న గౌరవంతో పాటు డోనర్స్ ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళందరూ కూడా తో పాటు ఎనిమిది వెహికల్ ఈ రోజు ఇది అంత చిన్న విషయం కాదు ఎంటైర్ కది సబ్ల్యూషన్ కాకుండా ఈ జిల్లాకి కూడా ఈ వెహికల్స్ నుంచి ఎక్కువ నాకు ఎనిమిది వెహికల్స్ ఎక్కువ అయినట్టు ఉన్నాయి వెహికల్స్ సో దీనివల్ల ఆల్రెడీ డిఎస్పీ గారు చెప్పినట్టు ఇంకా అగ్రి ప్రజలకి సత్యసాయి జిల్లా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ ఎంత చెప్పినా అది రియలీ హార్ట్ఫుల్ టైం కది సాయి ఈ వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్క డోనర్స్ కి అదేవిధంగా దీన్ని కోఆర్డినేట్ చేసిన డిఎస్పీ గారికి ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ సిబ్బందులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్